హాయ్ వ్యూవర్స్, నేను సంతోష్, మీరు చూస్తున్నారు Santosh Tech channel. ఈరోజు అయితే కంటెంట్ ఏంటంటే, మనం సీసీ కెమెరాలకు సంబంధించిన ఏదైతే ఉంటుందో మొబైల్లో అంటే ఫోన్లో ఎక్కువ మందికి రాకుండా చేయడం ఎలా, అండ్ మన పాతవి కావచ్చు కొత్తవి కావచ్చు, ఒక టెక్నికల్ పర్సన్ వచ్చి సర్వీస్ చేసేటప్పుడు దాని స్కానర్ అవన్నీ చూస్తాడు. ఒకవేళ వాళ్ళు చూస్తున్నారా మనకు తెలియకుండా వేరే వాళ్ళు మనము సీసీ కెమెరా అనేది చూస్తున్నారా, ఒకవేళ చూస్తే వాళ్ళకి రాకుండా ఓన్లీ మనకే రావాలి అనుకుని వాళ్ళకి రాకుండా మనకే రావాలనుకుంటే చేయాలంటే ఎలా అనేది ఈరోజు మన కంటెంట్. ఒకవేళ మీకు ఈ కంటెంట్ ఇట్లా నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మనమైతే ఇక లేట్ చేయకుండా మన కంటెంట్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనమైతే ఇప్పుడు ఏంటంటే ఒక ఇన్స్టాలేషన్ మనం ఒక ఎన్విఆర్ కావచ్చు, ఒక డివిఆర్ కావచ్చు, అంటే network video recorder and digital video recorder, ఇందులో ఏదైనా మనకి ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్కి మన ఫోన్లో మాత్రమే మన యాక్సెస్ వస్తుంది, మన ఫోన్లో మాత్రమే మన కెమెరాలు మనమే చూసుకుంటున్నాం మనం అనుకుంటాం. బట్ వేరే వాళ్ళు చూసుకున్నా వేరే వాళ్ళు చేసినా వాళ్ళు చూసింది మీకు తెలియదు. సో వాళ్ళకి రాకుండా ఓన్లీ మనకే రావాలి అనుకుంటే మాత్రం మనం ఇవాళ ఏం చేయాలనేది ఈరోజు మన వీడియో. ఫ్రెండ్స్, ప్రతి డివిఆర్ కావచ్చు, ప్రతి ఎన్విఆర్ కావచ్చు, దేనికైనా కానీ మనకు ఆప్షన్ ఉంటుంది. బట్ నాదైతే సిబి ప్లస్ అండి. సిబి ప్లస్కి మనం ఎలా వేయాలి, ఎట్లా వేయాలి అనేది మనం చూడబోతున్నాం. ప్రతి కంపెనీ ప్రతి బ్రాండ్కి ఆప్షన్ ఉంటుంది, బట్ మనకు అవైలబుల్ ఉన్న సిబి ప్లస్ బ్రాండ్ మాత్రం. సో ఆ బ్రాండ్ ఎలా వేద్దాం అనేది చూద్దాం. ఫస్ట్ అయితే ఎగ్జాంపుల్కి మన పాస్వర్డ్ ఎగ్జాంపుల్కి మనది అడ్మిన్ @ ఇది అడ్మిన్, ఇది పాస్వర్డ్ వచ్చేసి ADMIN123 అండి. సో ఇక్కడి నుంచే మనం స్టార్ట్, మీరు పాస్వర్డ్ చెప్తున్నాను అనుకోకండి, ఇక్కడి నుంచే మన స్టార్ట్ ఏంటంటే నేను కాన్సెప్ట్ చెప్తాను ఎలా అనేది. సో మనం ఎప్పుడైతే మళ్ళీ లాక్ ఓపెన్ చేసినాం, ఇది ఎగ్జాంపుల్కు మీరు మీ టెక్నీషియన్ వాళ్ళు పెట్టిపోయిన ఈ పాస్వర్డ్ అనుకుందాం మనం. ఎగ్జాంపుల్ వాళ్ళు పెట్టిన పాస్వర్డ్ ఇప్పుడు మనం పెట్టాలనుకున్న పాస్వర్డ్ని డైరెక్ట్ ఒకటే రోజు అంటే కాన్ఫిగరేషన్ చేసిన రోజు ఇన్స్టాలేషన్ చేసిన రోజు తీసుకోదు, మళ్ళీ సెకండ్ టైం మాత్రమే తీసుకుంటుంది. ఆ తీసుకున్నప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు చేసిపోతారు కాబట్టి మనం మనది ఈ విధంగా ఉండే స్కానరు ఏదైతే ఉంటుందో దీన్ని వాళ్ళు స్కాన్ చేస్తే ఎవరికైనా ఎంతమంది స్కాన్ చేస్తే మీ నెట్ స్పీడ్ని బట్టి అంతమందికి వస్తుంది. సో ఇప్పుడు ఇది వాళ్ళ దగ్గర ఉన్న ఈ స్కానర్ వాళ్ళ దగ్గర ఉన్నా కానీ వాళ్ళకి రాకుండా ఓన్లీ మీ ఫోన్లో మాత్రమే వస్తట్టు చేయడానికి ఇప్పుడు ఈ ఆప్షను. సో మనం ఏం చేద్దామంటే సి ప్లస్లో మెయిన్ మెనూ పోండి, ఇందులో అకౌంట్ అని ఉంటుంది కదా, అకౌంట్కి వెళ్ళిపోండి. ఇక్కడ ఒక యూజర్ అని ఉన్నది చూడండి, ఈ యూజర్ని క్లిక్ చేయండి. ఇది ఎడిట్ సింబల్, ఇది ఎయిట్ సింబల్ ఇక్కడ మనం మాడిఫై పాస్వర్డ్ వేసుకోవాలి. దాన్ని ఎనబుల్ చేసి ఓల్డ్ పాస్వర్డ్ అయితే మనం ఇందాక చెప్పినాం కదా ADMIN123. So మనమైతే admin123 పెట్టాం కదా. ఇది ఎగ్జాంపుల్కి ఇన్స్టాలేషన్ చేసిన వాళ్ళు, టెక్నీషియన్ వాళ్ళు పెట్టిన పాస్వర్డ్ అనుకుందాం. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, అంటే మీకు ఫ్రీగా అంటే మీరు ఇష్టం వచ్చిన పాస్వర్డ్ పెట్టుకోవచ్చు, ఇదని ఏం లేదు. బట్ నాకు నేను కన్వీనియంట్ ఉన్న పాస్వర్డ్ నేను సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో అడ్మిన్ నేను @123 పెడతాను. admin@123 పెడితే సో ఇక్కడ కన్ఫర్మ్ పాస్వర్డ్ admin123 ADMIN at the rate ఒక సింబల్ పెట్టుకుంటే ఇంకా బెటర్, ఓన్లీ లెటర్స్. సో ఇప్పుడైతే మనకైతే అయిపోయింది. సో అలా పాస్వర్డ్ చేంజ్ చేసిన తర్వాత మనం అయితే ఫస్ట్ ఏం చేసాం, ఇంతకుముందు admin123 ఉండే, ఇప్పుడు admin@123 పెట్టుకున్నాం. ఇప్పుడు admin123 పెట్టుకున్న తర్వాత ఒకసారి ట్రై చేద్దాం, వచ్చిందో లేదో, పాస్వర్డ్ చేంజ్ అయిందో లేదో చూద్దాం. ADMIN MIN @123. So open అయిపోయింది. ఓపెన్ అయిపోయిన తర్వాత మనం ఏం చేద్దామంటే, ఇప్పటి నుంచి వెళ్ళి ఈ పాస్వర్డ్ చేంజ్ చేసినప్పుడు ఈ వాళ్ళకైతే వాళ్ళకి లాక్ పాస్వర్డ్ అనేది వాళ్ళకు వాళ్ళ ఫోన్లో వస్తుంది. మీరు చూసారు కదా, ఇప్పుడైతే మనం ఆ పాస్వర్డ్ అయితే చేంజ్ చేసుకున్నాం. ఈ పాస్వర్డ్ చేంజ్ చేసుకున్న తర్వాత అది ఏమవుతుందంటే, ఇప్పుడు వేరే వాళ్ళకి ఎవరికైతే ఎంతమందికి యాక్సెస్ ఉందో, అంటే ఈ మొబైల్లో మీ ఎన్వీఆర్ కావచ్చు, డివిఆర్ కావచ్చు, ఎంతమందికి అయితే యాక్సెస్ ఉందో వాళ్ళకి రాకుండా మాత్రం ఉంటుంది. వాళ్ళకి ఇప్పుడు ఏమని పడుతుంది అక్కడ, వాళ్ళకి ఏమని వస్తుంది అంటే ఎంటర్ the password అని వస్తుంది. అంటే పాస్వర్డ్ లాక్ అయిందని మాత్రం వాళ్ళకి మెన్షన్ అయితే చూపిస్తుంది. మీకు మాత్రం అది మీకే ఇక్కడ మీరు ఆ పాస్వర్డ్ ఏదైతే మనం పాస్వర్డ్ మనం కొత్తగా క్రియేట్ చేసుకున్నామో ఆ పాస్వర్డ్ మాత్రం మీ ఫోన్లో మాత్రం కొట్టాలి. మీ ఫోన్లో ఆ పాస్వర్డ్ ఎక్కడ ఎంటర్ చేయాలి అనేది కింద నేను షార్ట్స్లో నా వీడియోలో ఉంది, ఆ వీడియోలోకి వెళ్ళి చూడండి. చూస్తే మీకు మీ ఫోన్లో ఎక్కడ వస్తుంది అనేది ఎలా చేయడం అనేది మీకు తెలిసిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం మీకు నచ్చినట్టయితే కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.